ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అత్యంత ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. జూలై 2018 తర్వాత పదవి విరమణ చేసిన పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వం 16 లక్షలకు పెంచిన గ్రాట్యుటీని మాకు అమలు చేయమని High court లో కేసు వేయడం జరిగింది. ఈ కేసు ప్రస్తుతం హీరింగ్ దశలో ఉంది. నిన్నటి రోజున ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి 2010 పీఆర్సీకి సంబంధించి తెలంగాణ High court లో ఒక తీర్పు వచ్చింది. యాజమాన్యం దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేస్తూ గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు, యాజమాన్యం ఓదార్యంతో ఇచ్చేది కాదని పిటిషన్ కొట్టివేసింది. పదవి విరమణ చేసినా లేదా మరణించినా పెంచిన గ్రాట్యుటీ ఇవ్వాల్సిందని తీర్పిచ్చారు. ఈ పెంచిన గ్రాట్యుటీ 2010 నుంచి అమలవుతుందని యాజమాన్యం కోర్టుకు తెలియజేసింది. గౌరవ High court వారు పెంచిన తేదీ నుంచి కాకుండా 2007, 2010 పదవి విరమణ చేసిన వారందరికీ అమలు చేయాలని తెలిపింది. గ్రాట్యుటీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పీఆర్సీ 2022 అమలు చేస్తూ గ్రాట్యుటీ జనవరి 17, 2022 నుంచి పెంచిన 16 లక్షలు అమలవుతుందని జీవో నెంబర్ 2 ఇచ్చారు. గతంలో ఈ విధంగా ఇవ్వలేదు. పెంచిన లేదా తగ్గించిన ఆ పీఆర్సీకి మాత్రమే అమలవుతుంది. దీనికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. పెంచిన గ్రాట్యుటీ అమలు చేయమని జూలై 2018 తర్వాత పదవి విరమణ చేసిన వారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ లాయర్ల ద్వారా High court లో కేసులు వేయడం జరిగింది. ఇది illegal and violative of article 14, 19 and 21 of constitution of India అని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ కేసు రాష్ట్ర High court లో ప్రస్తుతం హీరింగ్ దశలో ఉంది. 2023 సెప్టెంబర్లో వాయిదా పడిన తర్వాత ఈ కేసుకు సంబంధించి అప్డేట్స్ అందుబాటులో లేవు. గ్రాట్యుటీకి సంబంధించి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ విధంగానే అమలు చేయకపోవడం వలన 2005, 2010 మరియు 2015 పీఆర్సీలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షనర్లు కేసులు వేయడం ద్వారా అనుకూలమైన తీర్పులు పొందారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ Supreme court లో ఛాలెంజ్ చేసిన పెన్షనర్లకు అనుకూలంగా తీర్పిస్తూ పిటిషన్లను కొట్టివేశారు. నిన్నటి రోజున తెలంగాణ గౌరవ High court electronic corporation of India ఉద్యోగులకు అనుకూలంగా ఇచ్చిన తీర్పు శుభ పరిణామం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు కూడా కేసు హీరింగ్ మొదలైనట్లే తుది తీర్పు అనుకూలంగానే రావచ్చు అనుకుంటున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం గత పీఆర్సీలకు భిన్నంగా గ్రాట్యుటీ 2022 జనవరి నుంచి అమలు చేస్తామని పేర్కొన్నారు. ఈ విధానం పీఆర్సీ నిబంధనలకు విరుద్ధం. ఎందుకంటే పీఆర్సీ కమిషన్ ఏదన్నా పెంచాలన్నా తగ్గించాలన్నా ఆ పీఆర్సీకు సంబంధించి ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. దీనికి విరుద్ధంగా తదుపరి పదవి విరమణ చేసిన వారికి అమలు చేశారు. ఉదాహరణకి 2021 డిసెంబర్ నెలలో పదవి విరమణ చేశారు అనుకుందాం. పెంచిన గ్రాట్యుటీ సదరు ఉద్యోగి నెలల వ్యవధిలో 4 లక్షల రూపాయలు కోల్పోయారు. అలాగే మిగిలిన పెన్షనర్లు కూడా 4 లక్షల రూపాయలు కోల్పోయారు. ఈ తీర్పు జూలై 2018 తర్వాత పదవి విరమణ చేసిన వారికి ఊరట కలిగిస్తుంది. భవిష్యత్తులో గ్రాట్యుటీ పెంపుకు సంబంధించి మనకు కూడా అనుకూలమైన తీర్పు వస్తుందని ఏపీ పెన్షనర్లు ఆశిస్తున్నారు.